ఓపెన్ చేయండి. అశోకన్న, అశోకన్న, కొంచెం అన్నా, అన్నా, ప్లీజ్ కొంచెం. వెళ్ళిపో.
గేటెడ్ కమ్యూనిటీ వీళ్ళు ఈ బిజినెస్ లేక this is first time, but ఒంగోలుకి బాగా సుపరిచితులు. వి గ్రాండ్ restaurant, V grand bar and restaurant, family restaurant ఇవన్నీ నడుపుతూ ఒంగోలు ప్రజల ఆదరాభిమానాలు పొంది ఫుడ్ రంగంలో ఇప్పుడు మొదటి స్థానంలో ఉన్నారు చెప్పడానికి గర్వపడుతున్నాం. ప్రజల్లో మంచి ఫీడ్బ్యాక్ తెచ్చుకొని విజయవంతంగా నడుపుతున్న ఈ వి గ్రాండ్ ఇన్ఫ్రా, వీళ్ళు మైనింగ్ బిజినెస్ ఉంది, బట్ అది బల్లికురవ, ఇది ఒంగోలు ప్రజలకు సంబంధం లేని విషయం. అది మైనింగ్ బిజినెస్ వినోద్ నడుపుతున్నాడు. ఈ రెస్టారెంట్ ఇవన్నీ చంద్రశేఖర్. నెక్స్ట్ ఇది కూడా చంద్రశేఖర్ పర్యవేక్షణలో జరుగుతుంది. ఇది గేటెడ్ కమ్యూనిటీ, 3 టవర్లు కడుతున్నారు. 2 టవర్లు ఏమో 30 త్రిబుల్ బెడ్రూమ్స్ ఒక టవరు, 30 త్రిబుల్ బెడ్రూమ్స్ ఒక టవరు. మూడో టవర్లో క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్, రూఫ్లో గార్డెను, గెస్ట్ రూమ్స్, ఒక డిఫరెంట్ స్టైల్లో ఒంగోలులో ఫస్ట్ టైం లాంచ్ చేసి చూపిద్దాం ప్రజలకని, మంచి పేరు తెచ్చుకుందామని ఈ వి గ్రాండ్ ఇన్ఫ్రా నెలకొల్పడం జరిగింది. దీని ఇంటీరియర్స్ ఈ పని మీద ఇప్పుడు 2 దఫాలు చైనా వెళ్ళొచ్చారు. అక్కడ మొత్తం లేటెస్ట్ టెక్నాలజీ ఏముంది, ఏమేమి ఇంప్లిమెంట్ మన ఇండియాకు అనుకూలంగా చేయొచ్చు, ముఖ్యంగా ఒంగోలులో ఏం లాంచ్ చేయొచ్చు, అన్నీ స్టడీ చేసి 10 రోజులు 10 రోజులు చైనాలో చూసుకొని పర్యటించి చూసుకొని వచ్చారు. ఇప్పుడు మనం ఇది ప్రాజెక్టు 24 మంత్స్ వీళ్ళ టార్గెట్. ఒక నెల అటు ఇటు మార్జిన్ పుష్ ఉంటుంది. 24 మంత్స్లో పూర్తి చేసి the best అనిపించుకోవాలని తాపత్రయం. లాభాపేక్ష సెకండరీ, ముందు కస్టమర్స్ని సాటిస్ఫై చేసి మంచి పేరు తెచ్చుకుంటే బిజినెస్లో నిలదొక్కుని ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఆటోమేటిక్గా లాభాలు అనేది ఆటోమేటిక్గా వస్తాయి. ముందు గుడ్ క్వాలిటీ, గుడ్ కన్స్ట్రక్షన్, మంచి పేరు తెచ్చుకునే దాంతో ఈ గ్రాండ్ ఇన్ఫ్రా వినోద్ కుమారు, చంద్రశేఖర్ సారథ్యంలో దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. దీనికి ప్రజలు ఆశీస్సులు, స్థానిక శాసనసభ్యుల సహకారంతో దీన్ని పూర్తి చేసి మంచి పేరు ప్రతిష్టలతో ఈ సంస్థను ముందుకు తీసుకెళ్ళి ఈ గేటెడ్ కమ్యూనిటీ పూర్తి చేస్తామని ఈరోజు ప్రెస్ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.